Subhadra అనే మహిళ కేరళలోని కొచ్చిలోని ఎర్నాకుళంలో నివసిస్తూ ఉండేవారు. ఈమె వయసు అరవై సంవత్సరాలు. ఈమెకు దైవభక్తి ఎక్కువగా ఉండడం వల్ల వేరే ఊళ్ళలోని గుడులు, గోపురాలను సందర్శిస్తూ నాలుగైదు రోజుల్లో తమ ఇంటికి వచ్చేది. ఈమెకు ఒక కుమారుడు ఉన్నాడు. ఇతను వ్యాపారం చేస్తూ ఉండేవాడు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగవ తేదీన అలప్పుజా డిస్టిక్లోని కలవూర్ అనే ఊరిలో తన స్నేహితురాల్ని కలిసి వస్తానని కుమారుడికి చెప్పి సుభద్ర వెళ్ళింది. నాలుగైదు రోజులైనా తల్లి రాకపోయేసరికి కుమారుడు ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. కంగారు పడ్డ కుమారుడు వెంటనే స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అలప్పుజా డిస్టిక్లోని కలవూర్ సిటీలో తన స్నేహితురాలింటికి వెళ్ళిందని, నాలుగైదు రోజులైనా రాలేదని చెప్పాడు. ఆ స్నేహితురాలు ఎవరు అని పోలీసులు అడగ్గా ఆ వివరాలు తనకు తెలియదని కుమారుడు చెప్పాడు. సుభద్ర గారి cell phone last location Alappuzha డిస్టిక్లోని కలవూర్ సిటీలో ఒక ప్రాంతంలో చూపిస్తూ ఉంది. ఆ లొకేషన్కి పోలీసులు చేరుకున్నారు. సుభద్ర గారి ఫోటో కుమారుడు పోలీసులకు ఇవ్వడం వల్ల ఆ ఫోటో తీసుకొని అక్కడికి వెళ్ళారు. లాస్ట్ లొకేషన్ ప్రాంతంలోని సీసీటీవీ ఫుటేజ్లను పనిలో పనిగా పోలీసులు చూశారు. అందులో సుభద్ర గారు ఒక మహిళతో రోడ్డు పక్కన నడుచుకుంటూ వెళ్ళడం రికార్డయింది. ఆ ప్రాంతంలో నివాసం ఉండేవారిని పోలీసులు ప్రశ్నించారు. పోలీసుల దగ్గర ఉన్న సుభద్ర గారి ఫోటో చూసి వారు గుర్తించారు. ఈమె షర్మిల అనే మహిళ స్నేహితురాలని, అప్పుడప్పుడు షర్మిల ఇంటికి వచ్చిపోతూ ఉండే వచ్చిపోతూ ఉండేదని వారు చెప్పారు. షర్మిల వివరాలు అడగ్గా షర్మిలకి పెళ్ళి అయిందని, ఆమె భర్త మాథ్యూస్ అని వారు చెప్పారు. షర్మిల, మాథ్యూస్ అక్కడే ఒక అద్దె ఇంటిలో నివాసం ఉంటున్నారని ఇరుగు పొరుగు వారు చెప్పారు. ఆ ఇంటిని పోలీసులకి చూపించారు. పోలీసులు ఆ ఇంటి వద్దకు వెళ్ళగా ఇంటికి తాళం వేసి ఉంది. పోలీసులు మాథ్యూస్, షర్మిల ఫోన్ నెంబర్లు తీసుకున్నారు. వీరిద్దరి వివరాలు ఇరుగు పొరుగు వారిని డీటెయిల్డ్గా అడగ్గా షర్మిల, మాథ్యూస్ ప్రేమించుకున్నారని, షర్మిల ఇంట్లో ఓకే అయినా మాథ్యూస్ ఇంట్లో ఒప్పుకోకపోవడంతో సుభద్ర గారే మాథ్యూస్ కుటుంబ సభ్యులను ఒప్పించిందని వారు చెప్పారు. మాథ్యూస్ సోదరి క్రైస్తవ నన్ అని వారు చెప్పారు. షర్మిల, మాథ్యూస్ల పెళ్లి చర్చిలో ఇరు కుటుంబాల సభ్యులతో సుభద్ర గారే తానే దగ్గరుండి సింపుల్గా జరిపించిందని వారు చెప్పారు.
మాథ్యూస్ షర్మిల ఇంటికి రెండు ఇల్లుల అవతల ఉన్న ఒక ఇంటి యజ ఒక ఇంటి యజమాని పోలీసులకి ఒక విషయం చెప్పాడు. ఆ రోజు మాథ్యూస్ మా ఇంటికి వచ్చాడని, వాళ్ళ ఇంట్లో ప్లాస్టిక్ వ్యర్థాలు ఎక్కువగా పేరుకుపోయాయని, మాథ్యూస్ ఇంటి వెనక ఖాళీ ప్రదేశంలో ఒక గొయ్యి తవ్వి ఆ ప్లాస్టిక్ వ్యర్థాలను అందులో వేసి కాల్చుతానని, మీరు గొయ్యి తవ్వడానికి నాకు సహాయం చేస్తారా అని అడిగాడని ఆ వ్యక్తి పోలీసులకు చెప్పాడు. ప్లాస్టిక్ వ్యర్థాలను కాల్చాలంటే ఓపెన్ ప్రాంతంలో కాలిస్తే సరిపోద్ది కానీ గొయ్యి తవ్వి అందులో వేసి కాల్చాల్సిన అవసరం ఏముందని పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. ఇంతలోనే అక్కడికి డాగ్ స్క్వాడ్ వచ్చింది. డాగ్ అటూ ఇటూ కాసేపు తిరిగి మాథ్యూస్ ఇంటి వెనక ఆవరణలో ఒక దగ్గర ఆగింది. పోలీసులు ఆ ప్రాంతాన్ని పరిశీలనగా చూడగా రెండు మూడు రోజుల కిందటే ఇక్కడ తవ్వి కప్పిపెట్టినట్టుగా మట్టి కనిపించింది. కూలీలను పిలిపించి అక్కడ తవ్వించారు. ఆరు అడుగులు తవ్వగానే ఒక మహిళ మృతదేహం బయటపడింది. మృతదేహంపై ఉన్న దుస్తుల ఆధారంగా సుభద్ర గారి కుమారుడు గుర్తించి ఆ మృతదేహం తన తల్లిదే అని బోరున విలపించాడు. మృతదేహంపై నగలు, ఆభరణాలు లేవు. తన తల్లి ఇంటి నుండి బయలుదేరినప్పుడు బంగారు ఆభరణాలు ధరించిందని కుమారుడు పోలీసులకి చెప్పాడు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం పోలీసులు హాస్పిటల్కి తరలించారు. పోలీసులు ఒక అంచనాకి వచ్చారు. ఇంటి పక్కన ఉండే వ్యక్తి మాథ్యూస్ గొయ్యి తవ్వడానికి సహాయం అడిగాడని చెప్పాడు కదా, ఈ మృతదేహాన్ని పూడ్చడానికే మాథ్యూస్ అలా అడిగి ఉంటాడని పోలీసులు భావించారు. అంటే సుభద్ర గారిని చంపిన తర్వాతే ఇంటి పక్కన ఉండే వ్యక్తి దగ్గరికి వెళ్ళి గొయ్యి తవ్వడానికి సహాయం అడిగాడని భావించారు. ఇంకా మాథ్యూస్, షర్మిల ఫోన్లు స్విచ్ ఆఫ్లోనే ఉన్నాయి. వారం తర్వాత మాథ్యూస్ ఫోన్ కర్ణాటకలోని ఉడిపి ప్రాంతంలో స్విచ్ ఆన్ అయ్యింది. ఫోన్ ద్వారా నగదు బదిలీ చేశారని గుర్తించారు. వెంటనే పోలీసులు అక్కడికి వెళ్ళి మాథ్యూస్ని, షర్మిలని కస్టడీలోకి తీసుకొని వారి స్టైల్లో విచారించేసరికి మాథ్యూస్ అంతా వివరించాడు. తాను తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానని, నగల కోసమే సుభద్ర గారిని హత్య చేశానని ఒప్పుకున్నాడు.
Subhadra గారు తన భార్య స్నేహితులు అని, నా భార్య షర్మిల కోసం అప్పుడప్పుడు సుభద్ర గారు మా ఇంటికి వచ్చేవారని చెప్పాడు. ఎప్పుడు వచ్చినా బంగారు ఆభరణాలు ధరించేదని చెప్పాడు. ఆ నగలు ఎక్కడా అని పోలీసులు ప్రశ్నించగా ఉడిపిలోని ఒక నగల దుకాణంలో తాకట్టు పెట్టానని చెప్పాడు. పోలీసులు అక్కడికి వెళ్ళి నగలను స్వాధీనం చేసుకున్నారు. కర్ణాటకకు ఎందుకు పారిపోయారు అని అడగ్గా భార్య షర్మిల పుట్టిన ఊరు ఇదేనని, అందుకే ఇక్కడికి వచ్చామని వారు తెలిపారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.